ఉద్యోగ అవకాశాలు. Medical representatives. Rayon pharmaceuticals Bengaluru based company వారికి కర్నూలులో మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేయడానికి డిగ్రీ అర్హత ఉన్నవారు అప్లై చేసుకోగలరు. జీతం అనుభవాన్ని బట్టి నిర్ణయిస్తారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7569046897. నెంబరు మరోసారి 7569046897. సంప్రదాయ పాఠశాలలో ఉపాధ్యాయులు కావలెను. హైదరాబాద్ గోపన్పల్లిలోని బ్రాహ్మణ సంప్రదాయ పాఠశాలలో ఉపాధ్యాయులు కావలెను. ఉదయం 8 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. జీతం 12,000 నుండి 18,000 వరకు పొందవచ్చు. షరతులు వర్తిస్తాయి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9500195021. శ్రీశైవ మహాపీఠం శ్రీశైలం. శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో శ్రీశైవ మహాపీఠమునందు నిత్య అన్నదాన నిమిత్తము పాకయజ్ఞమునకు ఒక వంట మనిషి కావలెను. ఉచిత నివాస సౌకర్యము, ఉచిత భోజన సదుపాయముతో పాటు ప్రతి మాసం వేతన ఏర్పాటు కూడా కలదు. కావున అవకాశం ఉన్నవారు ఈ నెంబర్ను సంప్రదించగలరు. 9849986614, 9246872305. అకౌంటెంట్స్ కావలెను. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ దగ్గరున్న పరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ వారికి నలుగురు అకౌంటెంట్స్ కావలెను. 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. జీతం 25,000 నుండి 40,000 వరకు ఉంటుంది. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9030925565. నెంబరు మరోసారి 9030925565. అర్హత కలిగిన వారు తమ వివరాలను hr@pariinfra.comకు పంపగలరు. సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కావలెను. విజయవాడ, హైదరాబాద్లోని ఏఐసిఏ లామినేట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేయుటకు స్టాఫ్ కావలెను. జీతం అనుభవంను బట్టి ఉంటుంది. ఆసక్తి ఉన్నవారు ramchander.rao@aicaindia.inకు వివరాలు పంపగలరు.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.